బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బిగ్ బ్యాంగ్ థియరీ అంటే ఏమిటి, దీని సత్యం ఎంతవరకు వేద శాస్త్రాల్లో, భారతదేశంలో శాస్త్రాల్లో ఏం చెప్పారు, క్రియేషన్ ఎలాగ జరిగింది, సత్యం ఏంటి అనే విషయం గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. ఈ బిగ్ బ్యాంగ్ థియరీ అంటేనే సైన్స్ వాళ్ళ యొక్క థియరీ. ఈ బ్రహ్మాండము రెండు వస్తువులు ఢీకొనటం వల్ల పుట్టింది అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, ఉపనిషత్తులు, వేదాలు, గీత యొక్క దృష్టికోణంతో మనం చూసి అర్థం చేసుకుందాము అంటున్నారు అనంతబాయి. ఇప్పుడు పూర్తిగా మీకు అర్థం కావాలి అంటే అంతిమం లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. బిగ్ బ్యాంగ్ థియరీ తప్ప మరి సృష్టి యొక్క ఉత్పత్తి సైన్స్ వాళ్ళు చెప్పినట్టు జరగలేదు అంటే ఎలా జరిగింది అనే విషయం సనాతన ధర్మం నుండి సనాతన శాస్త్రాల్లో వర్ణించబడినటువంటి దివ్య ప్రక్రియ ఏమిటో కూడా తెలుసుకోవచ్చు. ఆధునిక విజ్ఞానము ఈ యొక్క బిగ్ బ్యాంగ్ థియరీని చెప్పి సృష్టి ఆరంభం అన్నిటికంటే ఈ చాలా పెద్ద వ్యాఖ్యానంగా చెప్పారు. వ్యాక్యూమ్ అంటున్నారు. ఇంకా వేద ఉపనిషత్తుల్లో గీతలో కూడా వేరువేరుగా ప్రస్తుతీకరణ చేయటం జరిగింది. మన శాస్త్రాల్లో ఏదైతే ఉన్నదో సత్యము వేరుగా అనిపిస్తూ ఉంది. బిగ్ బ్యాంగ్ థియరీ అంటే ఈ యొక్క బ్రహ్మాండం యొక్క ఉత్పత్తి సైన్స్ వాళ్ళ ప్రకారం 13.8 కరబ్ సంవత్సరాల పూర్వం అయ్యింది అని. ఇది చాలా గొప్ప విషయమే. కనీసం ఇంత కాలమానం వెనక్కన్నా వెళ్ళి వాళ్ళు క్యాలిక్యులేషన్ చేశారు అంటే గొప్పే. కానీ ఈ బ్రహ్మాండం ఒక టైం అనేది చెప్పబడింది అంటే ఒక బిందువు ఎలాగా సింగులేటరీ ఊర్జ ఎలా చేస్తూ ఉంది, అత్యధికమైనటువంటి ఊర్జ ద్రవ్య సంకుచితంగా ఉంటుంది, అకస్మాత్తుగా ఎలా వ్యాపిస్తూ ఉంటుంది, విస్తారం ఈరోజు కూడా అది జరుగుతూనే ఉంది అంటున్నారు. బిగ్ బ్యాంగ్ అంటేనే ఇక్కడ బ్యాంగ్ అంటేనే ఢీ కొనటం, రెండు వస్తువులు ఢీ కొనటం. అక్కడ నుండి ప్రారంభమైనటువంటి ఊర్జ సైన్స్ వాళ్ళు చెప్పేది 13.1 అరబ్ సంవత్సరాలకు పూర్వమే ప్రారంభమైతే అంత క్రితం ఏమీ లేదా? ఎన్ని రకాల గ్రహాలు, నక్షత్రాలు, గెలాక్సీలు మరి నిర్మాణము ఎలా జరిగింది? ఇక్కడ మనము ఒక క్వశ్చన్ మనకు కనపడుతూ ఉంటుంది. బిగ్ బ్యాంగ్ నుండి ఫస్ట్ ఏమి ఉత్పత్తి అయింది, విస్ఫోటంతో ఎలా ప్రారంభమైంది అని చూసినట్లయితే ఆధ్యాత్మిక వేదశాస్త్రాల్లో బ్రహ్మాండము ఎప్పటి నుండో సదా ఉన్నది అని. అయితే ఫస్ట్ సారి తయారు అయినది ఎలాగా అనేది మనం ఆలోచించినట్లయితే కేవలం సైన్స్ వాళ్ళు చెప్పినట్లు కాదు. ఈ యొక్క బ్రహ్మాండం సృష్టికి పూర్వం అసలు అనేది ఏమీ లేదు. ఈ సృష్టికి పూర్వం ఏమీ లేదు. ఒక చైతన్య శక్తి ఉంది. పరమాత్మ, పరబ్రహ్మ, పరమేశ్వరుడు యొక్క శక్తి ఉంది. ఆ శక్తి తోటే ఈ యొక్క సృష్టి ప్రారంభమైనది. అంతేగాని రెండు వస్తువులు ఢీకొనటం అనేది లేదు. అక్కడ కాలమానం అనేది లేదు కదా. వీళ్ళు ఎట్లా నిర్ణయిస్తూ ఉంటారు మరి? అకస్మాత్తుగా ఢీకొనటం ఏంది? రాళ్ళు, ఒక రెండు వస్తువులు. ఇప్పుడు చూడండి, ఒక రాయి కూడా అదంతట అదే నడవదు, కొట్టుకోదు. ఏదో ఒక శక్తి దాన్ని కదిలిస్తేనేగా ప్రారంభమయ్యేది. అంటే మన బ్రహ్మాండం పూర్వం కూడా ఉన్నది అని సైన్స్ వాళ్ళు స్వయం స్వీకరించేశారు. మన యొక్క జ్ఞానం అనుసారంగా ఈ థియరీ అసంపూర్ణంగానే ఉంది. దీనిలో చిక్కు సమస్యలు సమాధానం చెప్పనివి వాళ్ళ దగ్గర ఉన్నదే. అంటే వాళ్ళ మనం అడిగిన ప్రశ్నలకు సమాధానాలు వాళ్ళ దగ్గర, సైన్స్ వాళ్ళ దగ్గర లేవు అన్నమాట. ఈ సైన్స్ వాళ్ళు ఎప్పుడు ఈ థియరీ ఇచ్చారు అంటే, ప్రూఫ్ ఎప్పుడు చేశారు అంటే కొద్ది రోజుల క్రితమేగా. సమయం అనుసారంగా ప్రూఫ్లు వాళ్ళకి లభించలేదు. అంటే ఈ ప్రూఫ్లు వాళ్ళ ఆలోచన, సిద్ధాంతం, క్లారిఫికేషన్స్, ఫార్ములాలు మారుతూనే ఉంటూ ఉంటాయి. వేద ఉపనిషత్తులు, గీతలో కూడా సృష్టి యొక్క ఉత్పత్తి, సనాతన గ్రంథం అనుసారంగా సృష్టి యొక్క ఉత్పత్తి ఆకస్మిక సంఘటన అనేది కూడా కాదు. చైతన్య ప్రక్రియ ఇది కూడా వేదాల సృష్టి యొక్క ఉత్పత్తి అని చెప్పారు. ఋగ్వేదంలో అయితే 10.129 అంటే ఒక సూత్రంలో చెప్పారు, సృష్టి ఆరంభంలో అసలు ఏమీ లేదు, పురుష, ప్రకృతి, స్త్రీ, శక్తి ఏమీ లేదు. ఆరంభంలో కేవలం ఒక చైతన్య శక్తి ఉంది.
అని స్పష్టం చేశారు. బ్రహ్మాండం యొక్క ఉత్పత్తి ఏ భౌతిక ఘటన ద్వారా కాదు, ఉన్నతమైన చైతన్యంతో పరబ్రహ్మ కోరికతోటి జరిగింది. బ్రహ్మ కూడా సంకల్పంతో సృష్టి యొక్క సృజన జరుగుతుంది. ఏ విధంగా మన యొక్క శాస్త్రాల్లో చెప్పారో సంకల్పం యొక్క మహత్యం చాలా గొప్పగా ఉంటుంది అని ఉపనిషత్తుల్లో సృష్టి యొక్క రహస్యం కూడా చెప్పబడింది. మాండూకోపనిషత్తులో కూడా ఓంకారం నుండి సృష్టి ఉత్పత్తి అయినది, ఓంకారమే సృష్టికి కారణము అని, బ్రహ్మాండంకి మూల కారణం ధ్వని ఓం అని. అంతే కానీ ఏది భౌతిక విస్ఫోటం విజ్ఞానం స్ట్రింగ్ థీరీ లేకపోతే బిగ్ బ్యాంగ్ థీరీ అనేది కాదు. బ్రహ్మాండం యొక్క ఉత్పత్తి ఒక కంపన వైబ్రేషన్ తోటి అని గీతలో కూడా చెప్పడం జరిగింది. సృష్టి మరియు బ్రహ్మాండం యొక్క వ్యాఖ్య శ్రీకృష్ణుడు గీతలో కూడా చెప్పడం జరిగింది ఒక శ్లోకంలో. అంటే బ్రహ్మాండం యొక్క రచన సంహారము చక్రం ద్వారా, అంటే కాలచక్రం జరుగుతూ ఉంటుంది అని కృష్ణ పరమాత్మ ఇదే చెప్పారు. రచన సంహారం యొక్క చక్రం ఏదైతే ఉన్నదో అది పూర్తిగా ఒక రకంగా కంపన నడుస్తుంది. ఈ బిగ్ బ్యాంగ్ థియరీ ఒకసారి లెక్కలేనన్ని సార్లు జరగవచ్చు. ఇప్పుడు ఒకసారి జరిగిందంటే ఎన్నోసార్లు విస్ఫోటం అయితే ఎన్నోసార్లు ఎంతో సృష్టి జరుగుతుంది. ఈ సృష్టి ఉండగానే ఇంకో సృష్టి జరుగుద్దా? లేదు కదా. ఇది అర్థం చేసుకోవాలి. అందుకనే బిగ్ బ్యాంగ్ థియరీ సనాతన సృష్టి దృష్టికోణంలో తేడా చాలా ఉంది. బిగ్ బ్యాంగ్ అని ఏదైతే అంటూ ఉన్నారో సృష్టి ఒక బిందువు, అంటే సింగులారిటీ అనేది ఏమీ లేదు. ప్రారంభం సనాతన దృష్టికోణం ఏదైతే ఉన్నదో దాని అనుసారంగా చైతన్యం నుండి ఇది ప్రకటితమైంది. పరమాత్మ బ్రహ్మ యొక్క చైతన్యం నుండే వచ్చింది అని చెప్తూ ఉన్నారు. ఇది ర్యాండమ్ సంఘటన, అకస్మాత్తుగా ఈ యొక్క ఘటన గురించి ఏదైతే జరిగిందో శాస్త్రాల్లో లిఖించబడింది. సృష్టి జరిగిన తర్వాతే ఈ యొక్క శాస్త్రాలు రాశారు. అయితే పరమాత్మ ఇచ్చిన దివ్య దృష్టి తోటి వాళ్ళు చెప్పడం జరిగింది ఈ యొక్క దైవిక యోచన అని.
దైవిక ప్లాను, పరమాత్మ యొక్క ప్లాను, చైతన్యం యొక్క పరిణామము అని. సృష్టి యొక్క సృజన ముందు రచించటానికి ముందు కేవలం భౌతిక ఊర్జ అనేది ఉన్నది. సనాతన ధర్మంలో కూడా ఇదే చెప్పడం జరిగింది. భౌతిక చైతన్యం యొక్క ఊర్జ కలుస్తుంది. లేక పృథ్వీ, లేక సజ్జన, భౌతిక చైతన్యము, భౌతిక వస్తువు, ఈ విధంగా మెన్షన్ చేయటం జరిగింది. ఇప్పుడు మీరు రైట్ విషయాన్ని అర్థం చేసుకోండి. ఊర్జ అంటే ఎనర్జీ. దీని వెనకాల ఒక శక్తే ఉన్నది, చైతన్యము అని మనం అంటాము. శరీరం కూడా అదంతట అది నడవదు. దాని లోపల ఆత్మ చైతన్యం ఉండబట్టేనే చూస్తుంది, తింటుంది, మాట్లాడుతుంది, నడుస్తూ ఉంది. భౌతిక శరీరాన్ని నడిపిస్తూ ఉంటుంది ఆత్మ యొక్క ఊర్జ. ఈ యొక్క దృష్టికోణంతో మనం ఆత్మ గురించి చెప్పినట్లయితే సైన్స్ ఆత్మ అనేది నీ ఒప్పుకుంటుంది కదా. కాన్షియస్నెస్ ఒక ఆర్టిఫిషియల్ చైతన్యంగా అంటానికి వీల్లేదు. ఎందుకంటే దీని దగ్గర మనకు క్రియేషన్ గురించినటువంటి జ్ఞానం అర్థమవుతుంది. సైన్స్ వాళ్ళ దగ్గర దీని జవాబు లేదు. బిగ్ బ్యాంగ్ థియరీ ఫస్టే సృష్టి ఉంది కనుక వాళ్ళు చెప్పేదంతా అజ్ఞానమే. థియరీ అనుసారంగా, మన శాస్త్రాల అనుసారంగా పరబ్రహ్మ సదా ఎప్పుడూ ఉండనే ఉంటారు. ఆయన అజర్ అమర్ అవినాశి సదా ఉండేవారు అని మీరు కూడా విని ఉండొచ్చు. భగవంతుడు స్వయంభూ, తనంతట తాను ఉద్భవిస్తారు. అదే మనకు బాపూజీ కూడా చెప్పింది, శివుడు మహాశివుడు మరి ఎట్లా రచించబడ్డారో అని తెలిసింది కదా మీకు. శివుణ్ణి మహాశివుడు రచించారు, మహాశివుణ్ణి పరం మహాశివుడు రచించారు, పరం మహాశివుణ్ణి పరం పరం మహాశివుడు రచించారు. దీని గురించి ఈ బ్రహ్మాండం యొక్క రచయిత శివుడైతే ఈ బ్రహ్మాండాన్ని, ఇట్లాంటి బ్రహ్మాండాలన్నీ అనంతకోటి బ్రహ్మాండాలను మహాశివుడు తన రోమ రోమం నుండి, అనగా తన సంకల్పం నుండి, నేను అనంతం కావాలని సంకల్పంతో రచించారు. అదేవిధంగా గెలాక్సీలు కూడా పరం మహా శివుడు యొక్క సంకల్పంతో రచన చేయబడింది. ఈ విధంగా మీరు వన్ బై వన్ లైన్గా చూసినట్లయితే మీకు ఈ యొక్క రచనా విధానము శివుడు, మహాశివుడు, పరం మహాశివుడు, పరం పరం మహాశివుడు, యూనివర్సులు, గెలాక్సీలు, తర్వాత అనంత అనంత విశ్వాలు, అనంత అనంత యూనివర్సులు, తర్వాత మల్టీవర్సు, ఇలాగా పరం పక్కన 500 సార్లు పరం పరం అని పెట్టిన తర్వాత ఏదైతే శివ అని రాస్తామో ఆయన వంచితే వంచ్ ఉన్నతోన్నతమైన పరంధామంలో బేహద్ అనంతమైన విశ్వంనకు సృష్టికర్త, క్రియేటరు. ఈ సృష్టి చాలా పెద్దది, అనంతం సృష్టి ఉంది. రచయిత కూడా అనంత అనంత శక్తి, ఊర్జ ఆ యొక్క క్రియేషన్ దగ్గర నుండే ఈ యొక్క ఈ శివుడు యొక్క బ్రహ్మాండం అనేది లాస్ట్ యూనిట్గా చెప్పబడి ఉంది. ఇదేంటి ఏదో పరంపరం 500 సార్లు అని అంటున్నారా? ఈ దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే బాపూజీ చెప్పినటువంటి వీడియోలను మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. తెలుగు ఛానల్లో కోర్సు రూపంలోనూ ఉన్నది, హిందీ తెలుగు ఉన్నది. కాబట్టి మీకు అన్నీ అర్థమవుతాయి. ఈ సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానం, బేహద్దు సృష్టి యొక్క ఆది మధ్య అంత జ్ఞానం. సృష్టి అంటే కేవలం ఈ బ్రహ్మాండమే కాదు, కంటికి కనిపించిందే కాదు. శివుడి యొక్క ఒక సెకండు, మహాశివుడి యొక్క ఒక సెకండు అంటే శివుడికి 100 సంవత్సరాలు, ఒక సెకండ్ అంటే మహాశివుడికి గడియ, పరం మహాశివుడికి ఒక గడియ. ఇలా చర్చనీయంగా మనం చర్చించుకున్నట్లయితే, చూసినట్లయితే అనంత అనంత విశ్వము సృష్టి మీకు అవగాహన అవుతూ ఉంటుంది. అయితే విజ్ఞానము నెమ్మది నెమ్మదిగా వేదాల వైపు కూడా పెరుగుతూ ఉంది. అంటే అర్థం చేసుకుంటూ ఆ వైపుకు వాళ్ళ దృష్టికోణాన్ని పంపిస్తున్నారు. విజ్ఞానం ఒక మల్టీవర్స్ వరకు సంభావనం అవుతుంది. ఆలోచించాలి. సనాతన జ్ఞానంలో అనంత బ్రహ్మాండాలు, అనంత కోటి బ్రహ్మాండాల యొక్క మరి సృష్టి గురించి మనకు తెలుస్తుంది. ఓంకారం ధ్వని నుండి బ్రహ్మాండం సృష్టించబడింది. మూల ధ్వని అదే. ఆధునిక ఏదైతే శోధ ఉందో శోధనలు పొందవచ్చు మీరు. స్పేస్లో ఒక కంపన, కాస్మిక్ వైబ్రేషన్స్ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు చూడండి, బ్లాక్ హోల్ అంటూ ఉన్నారు. మళ్ళీ పునర్జన్మ సిద్ధాంతం థియరీ ఉంది, వేదాల సృష్టి యొక్క చక్రము, కాలకర్మ సిద్ధాంతము, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. కాబట్టి విజ్ఞానము నెమ్మది నెమ్మదిగా వీటి యొక్క రహస్యాలను ఓపెన్ చేసినప్పుడు, అర్థం చేసుకొని దాన్ని పరిశోధన చేసినప్పుడు వేదాల్లో రహస్యాలు అవగాహన అవుతూ ఉంటాయి. వేదాల్లో వేల సంవత్సరాల పూర్వమే ఇవన్నీ కూడా, లక్షల సంవత్సరాల పూర్వమే ఇవన్నీ చెప్పబడి ఉన్నాయి. దీని యొక్క థియరీ నిష్కర్షంగా తప్పు. ఇది బిగ్ బ్యాంగ్ థియరీ అనేది.
అసంపూర్ణమే అని అంటూ ఉన్నారు. మనము మన దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్ అనుసారంగా చెప్తూ ఉన్నాం. సైన్స్ వాళ్ళు కొత్త కొత్త థియరీలను తయారు చేస్తూనే ఉంటారు. అంత క్రితం థియరీ రాంగ్ అంటారు, అంత క్రితం ఉన్న వాళ్ళ థియరీ రాంగ్ అంటారు. ఎందుకంటే ఇది పరిశోధన, సిద్ధాంతాలు మారుతూ ఉంటాయి. పాతది మళ్ళీ కొత్త రకం కనపడంగానే అది పాతది రాంగ్ అంటారు, ఇది రైట్ అంటారు. అట్లా కాకుండా అనాదిగా అనంతంగా ఎప్పుడూ రాయబడి ఉన్నటువంటి సృష్టి యొక్క రహస్యాలు ఎప్పటికీ రాంగు కాదు. ఈ థియరీ సృష్టి యొక్క రహస్యం ఉత్పత్తి పూర్తిగా వివరణ ఇవ్వబడింది వేదశాస్త్రాల్లో, గీతలో కూడా బ్రహ్మాండం యొక్క నిర్మాణము దివ్య చైతన్యంతో జరిగింది అని మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. ఈ రెండు రాళ్ళు కొట్టుకోవటము లేకపోతే రెండు వస్తువులు ఢీకొనటము అంటే చూడండి, ఆకాశంలో కూడా ఎన్నో గ్రహాలు తిరుగుతూ ఉన్నాయి, నక్షత్రాలు తిరుగుతున్నాయి. ఎప్పుడో ఒకదానికొకటి కొట్టుకోలేదే. గెలాక్సీలు తిరుగుతూ ఉన్నాయి. గెలాక్సీల్లో అనంతకోటి బ్రహ్మాండాలు కూడా తమ తమ కక్షల్లో తిరుగుతున్నాయి. ఏ బ్రహ్మాండం ఏ బ్రహ్మాండం ఢీకొనలేదే. ఎలా జరుగుతూ ఉన్నాయి? ఇది ఒక సిస్టమేటిక్గా నిర్మాణం చేయబడి ఉంది, నిర్మించబడింది. కాబట్టి మీరు ఆలోచించండి, ఒక రాయి తనంతట తాను కదలలేదు, ఏదో చైతన్యం కదిలిస్తుంది. అదేవిధంగా గ్రహాలు, మరి ఎస్ట్రల్ బోల్ట్ అకస్మాత్తుగా ఏమీ కదలవు, దీని వెనకాల కారణం ఉంటుంది. కాబట్టి ఏదో పవరు క్యాలిక్యులేషన్ అనుసారంగా వీళ్ళు తయారు చేయటమే కానీ, అదేవిధంగా సూర్యుడిని చూడండి, సూర్యుడి చుట్టూ గ్రహాలు నవగ్రహాలు తిరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క థియరీని మనము దగ్గరగా చూసినట్లయితే ఈ పృథ్వీ కూడా తమ జీవితంని, అంటే పృథ్వీ పుట్టింది ఎప్పుడు, ఎలా నడుస్తుంది, తన చుట్టూ తాను తిరుగుతుంది, కానీ సూర్యుడు చుట్టూ తిరగదు. నవగ్రహాల్లో ఇది లేదు అని చెప్పడం కూడా జరుగుతుంది. ఈ యొక్క రహస్యాలు సైన్స్ వాళ్ళు తెలుసుకోవటానికి ఎంతో ఆలస్యం పట్టదు. ఇప్పుడు మంచు చూడండి, నలువైపులా వస్తూనే ఉంది, సృష్టి నడుస్తూనే ఉంది, అన్నీ పూర్తిగా ఎక్దమ్ యాంగిల్ సెట్ చేయబడే ఉన్నాయి. అంటే ఇది సూపర్ ఇంటెలిజెంట్ యూజ్ చేస్తూ ఉంది. ఆధునిక విజ్ఞానం నెమ్మది నెమ్మదిగా ఈ సూపర్ ఇంటెలిజెంట్ ఏంటి, మరి ఆధ్యాత్మికం అంటే ఏంటో చాలా సిద్ధాంతాలను అది పుష్టీకరణ చేసుకున్నప్పుడు సృష్టి ఉత్పత్తి విస్ఫోటము దివ్య చైతన్యం నుండి ప్రారంభమైందన్న అర్థమవుతుంది. ఈ సమయము బ్రహ్మాండం యొక్క రచయిత గురించి మరి పూర్తిగా తెలుసుకుంటే ఇంకా కూడా చాలా రహస్యాలు అర్థమవుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, కంప్యూటర్ మౌస్ ఉంది, మనం చూస్తూ ఉన్నాం, దాని ఎదురుగా మనం కూర్చున్నాం, అదంతా అదేం కదలటం లేదు. క్రియేటర్ కూడా ఉన్నారు, గాల్లో ఏం కదలటం లేదు. మౌస్ తయారు కాకపోతే ఎలాగా ఇన్వెన్షన్ అనేది అవసరం కొద్దీ తయారు చేయటం అనేది జరుగుతూనే ఉంది. ఏదైతే ఉందో దానిని ఉపయోగించుకోవాలి. ఇది లాజిక్గా అర్థం చేసుకోవాలి. బ్రహ్మాండము అంతా కూడా ఒక లాజిక్గా తయారైంది. మహాశివుడు పరమహాశివుడు పూర్తిగా ఒక ఫ్రీక్వెన్సీ అనుసారంగా సీక్వెన్స్ రచన చేశారు. మన వెనకాల కూడా ఇవన్నీ కూడా మరి చాలా మల్టీవర్స్ బుక్స్ ఉన్నాయి చూడండి. ఈ బుక్ కూడా 30 భాషల్లో తర్జుమా చేయించడం జరిగింది. హిందీ, ఇంగ్లీషు. PDF మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. AI ద్వారా కొన్ని భాషల్లో, అంటే 15 భాషల్లో ట్రాన్స్లేషన్ చేశారు. ఇంకా 15 భాషల్లో AI ద్వారా కూడా ఉపయోగించి ట్రాన్స్లేషన్ చేయించడం జరిగింది. మన యొక్క వెబ్సైట్లో మరి దొరుకుతుంది. కాబట్టి మనము మీరు అర్థం చేసుకోవటం కోసం పరంశాంతి జ్ఞానాన్ని అర్థం చేసుకోండి. అనంతకోటి బ్రహ్మాండాలు ఎక్కడ ఉన్నాయి, ఏ విధంగా మనం మృత్యులోకంగా ఇది ఎందుకు తయారైంది, ఎందుకు ఇక్కడ ఇరుక్కుపోయాము, అమరలోకంలోకి ఎలా వెళ్ళాలి, ఆత్మ ఎక్కడ తయారైంది, ఎందుకు ఈ చక్రంలోకి వచ్చి ఇరుక్కుపోయింది, ఎందుకని జన్మం అజ్ఞానంలోకి ఆత్మ పడిపోయింది, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. అంటే ఆధ్యాత్మికంగా బాపూజీ చెప్పిన జ్ఞానంలో అడుగు పెట్టాలి, మీరు వినాలి. అప్పుడే మీ ఆత్మ యొక్క జాగృతి అనేది అవుతుంది. ఆత్మ అంటేనే ఒక విశేషమైన పవరు. దీన్ని తెలుసుకోకపోతే సత్యాన్ని అన్వేషించలేరు, సత్యాన్ని గుర్తించను లేరు. సత్యం తెలుసుకోవటం చాలా అవసరం. సత్యము అనేది కాన్ఫిడెన్స్గా ఉండేది. సత్యంను గ్రహించాలి. ప్రతి ఒక్క ఆత్మకు అధికారము ఆధ్యాత్మికాన్ని పొందేది. సత్యం వైపుకు అడుగు పెట్టండి. వేదశాస్త్రాల పురాణాలు చదువుతూ ముందుకు వెళ్ళండి. ఆత్మ శక్తిని జాగృతం చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే దీనిలో ఉన్నటువంటి ప్లేలిస్ట్లోకి వెళ్తే వీడియోలు కూడా ఉన్నాయి. 10,000 వీడియోలు ఉన్నాయి, అన్ని భాషల్లో కూడా ఉన్నాయి. సౌత్ భాషల్లో కన్నడ, తమిళం, భాషలో ఉన్నాయి, తెలుగులో అనువదించి చాలా వీడియోలు ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేస్తే ఏ రోజుకి ఆ రోజు బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. తప్పకుండా మీరు తెలుసుకుంటారని ఆశిస్తూ ఉన్నాము. మీరు సత్యాన్ని గ్రహించినప్పుడే పరమ సత్యాన్ని జ్ఞానము విని మీరు ముందు వెళ్ళగలుగుతారు. కోర్సు రూపంలో కూడా ఆ ప్లేలిస్ట్లో ఉన్నాయి. ప్లేలిస్ట్లోకి వెళ్తే అన్నీ వన్ బై వన్ మీకు తెలుస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఇక్కడ మేము మీ అందరికీ చెప్పవలసిన విషయం ఏమిటి అంటే, ఈ బ్రహ్మ సమానంగా మన ఆత్మలం, దివ్య ఆత్మలం, అనంతమైన సూర్యుల యొక్క శక్తి కలిగిన వాళ్ళం. అంతేకాని 84 లక్షల యోనుల్లో ఉండే జీవులం, కుక్క పిల్లి గాడిదల కుక్కలం కాదు మనం. దివ్య ఆత్మలం, చైతన్య ఆత్మలం, పరంపరం ఆత్మలం. బాపూజీ చెప్పినటువంటి జ్ఞానాన్ని మీరు సత్య చిత్త ఆనంద స్వరూపంలో ఉంటూ తెలుసుకోండి. పరం శాంతి యొక్క శబ్దము అండర్లైన్ చేసుకుని ఆలోచిస్తే ఎనర్జీ మీకు తెలుస్తూ ఉంటుంది. గ్రహించండి. విశ్వంలో పరం శాంతిని వ్యాపింపచేసేటువంటి సంకల్పం చెయ్యండి. దీనితోటి విశ్వ పరివర్తన అనేది జరుగుతుంది. నెగిటివ్ వల్ల పాజిటివ్గా అయిపోతూ ఉంటుంది. ఈ యొక్క పరం శాంతి మిషన్ విశ్వంలో పరం శాంతిని వ్యాపింపజేస్తూ విశ్వ కళ్యాణం, విశ్వ ఉద్ధరణ, విశ్వ పరివర్తన యొక్క ఉద్యమంలాగా తీసుకున్నాము. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. పరం శాంతి సోచో బోలో, పరం శాంతి మిల్ జాయేగి. పరం మహాశాంతి.